కాకపోతే ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురైనప్పుడు మనం అప్పుడే ధైర్యంగా ఉండాలన్నమాట. హాయ్ చెప్పు. life అంతా హ్యాపీనెస్ ఇచ్చాడంటే మనం అసలు ఎవరు భగవంతుని అన్నదే నమ్మం. హాయ్ అండి, welcome back our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంక ఈ రోజు వచ్చేసి నేను మార్నింగ్ స్టార్ట్ చేశానండి vlog వచ్చేసి. బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫుడ్ వచ్చి ఇంట్లో కూరగాయలు ఏమీ లేవన్నమాట.
ఇది ఈరోజు మార్నింగ్ నేను తీసిన వీడియో అండి. చూసారా మంచు ఎంత ఎక్కువగా ఉందో. చలి చాలా ఎక్కువ ఉంటుంది, మంచు కూడా అంతే ఉంటుంది. ఇది నేను దగ్గర దగ్గరగా 7:30 8కి అయితే తీసానండి. అసలు ఏం కనిపించట్లేదు, దగ్గర దగ్గరగా ఉన్న ఇల్లులు తప్ప దూరంగా ఉన్నవైతే ఏం కనిపించట్లేదు.
పాపకైతే స్నానం అయిపోయింది, పడుకుని పోయింది అనమాట. ఇప్పుడైతే కొన్ని పనులు ఉన్నాయండి, bank అయితే వెళ్ళాలి. ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల బ్యాంక్లో GOLD పెట్టి లోన్ అయితే తీసుకోవాల్సి వస్తుంది అనమాట. కూరగాయలు ఏమి లేవని చెప్పేసి ఊరికే టమాటీ ఉంటే టమాటీ పుదీనా ఉన్నాయండి. వాటితోటి వెజ్ బిర్యానీ అయితే చేద్దామని చెప్పేసి వెజ్ బిర్యానీ అయితే రెడీ చేస్తున్నాను, ఉడుకుతుంది. ఎందుకంటే ఈ బంగారం పెట్టి లోన్ తీసుకోవడం అన్నది ప్రతి ఇంట్లో ఉంటుంది ప్రాబ్లం అనేది. కాకపోతే కొన్ని పరిస్థితుల వల్ల మాకు అవసరం లేకపోయినా కూడా మేము పెట్టాల్సి వస్తుంది, తప్పదు, ఏం చేస్తాం. కొన్ని కొన్నిసార్లు ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతూ ఉంటాయి. కాకపోతే ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురైనప్పుడు మనం అప్పుడే ధైర్యంగా ఉండాలన్నమాట. ఎందుకంటే ఈ రోజులు ఎలా ఉన్నాయంటే మనకి మన ప్రాబ్లమ్స్ చెప్తే సపోర్ట్ చేసేవాళ్ళ కన్నా మనల్ని చులకనగా చూసేవాళ్ళు, వేళాకోళం చేసేవాళ్ళు ఎక్కువ ఉన్నారన్నమాట. సో వాళ్ళని వీళ్ళని బతిమాలుకునే బదులు, వాళ్ళు ఏమైనా మనకి హెల్ప్ చేస్తారేమో అనుకునే బదులు, మనమే అడ్జస్ట్ అయ్యి మన బంగారం పెట్టుకుని మనమే లోన్ తెచ్చుకుని మనం అడ్జస్ట్ చేసుకోవడం చాలా మంచిది. బిర్యానీ అయితే ఉడికిపోయిందండి, గ్యాస్ ఆఫ్ చేస్తాను అనమాట. ఒకసారి ఎలా ఉంటుందంటే సిచ్యువేషను, ప్రపంచం అంతా హ్యాపీగా ఉంటుంది, అందరూ హ్యాపీగా ఉంటారు. కాకపోతే మనం మాత్రం ఇంట్లోనే ఉండిపోతాం అనమాట. ఎక్కడికి వెళ్ళం, కనీసం ఎవరిని కూడా మన ఇంటికి పిలుచుకునేము, మనము ఒకరి ఇంటికి వెళ్ళలేము. ప్రపంచమంతా హ్యాపీగా ఉంటుంది, ప్రపంచమంతా పండుగ చేసుకుంటుంది. కానీ మనం మాత్రం గప్చిప్గా ఇంట్లోనే ఉండిపోతాం బాధపడుతూ. అలాంటి సిచ్యువేషన్ ప్రతి ఒక్కరి జీవితంలో ఖచ్చితంగా వచ్చి ఉంటుంది. నువ్వు ఏంటి ఇలా అంటున్నావు అని అనుకోవద్దు, ఎందుకంటే నేను ఫేస్ చేస్తున్నాను, మేము పడ్డాం కాబట్టి చెప్తున్నాము. ఆ ప్రాబ్లం ఎవరికైనా ఖచ్చితంగా వస్తుంది. కాకపోతే వచ్చినప్పుడు బాధ ఉంటుంది ఎవరికైనా, చెప్పడం తేలికే, పడేవాడికి తెలుస్తుంది అంటారు.
కాకపోతే ఆ టైంలోనే ధైర్యంగా ఉండాలన్నమాట. ఆ టైంలో ధైర్యంగా ఉండి మనం ఆ టైంలో నిలబడితేనే life లీడ్ చేయగలం. ఎందుకంటే life అనేది ఎప్పుడూ హ్యాపీనెస్సే ఉండాలంటే అది భగవంతుడు కూడా మనకి ఇవ్వాలంటే భగవంతుడికి కూడా కష్టమే. అలా life అంతా హ్యాపీనెస్ ఇచ్చాడంటే మనం అసలు ఎవరు భగవంతుడిని అన్నదే నమ్మం. అందుకే భగవంతుడు ఒక్కోసారి మనకి కష్టాన్ని అంటూ బాధనంటూ ఇస్తూ ఉంటాడు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఆల్రెడీ ఫేస్ చేసిన వాళ్ళకైతే పర్వాలేదు. ఇంత ముందు వచ్చే లైఫ్లో ఏమైనా ఫేస్ చేసి ఉంటే కంగారు పడిపోకుండా నిదానంగా ఉంటారని, పాజిటివ్గా ఆలోచిస్తారని అయితే నేను చెప్తున్నాను. ఈ విషయం ఎవరికొకరికి ఎంతో కొంత 100లో 1% అన్నా యూజ్ అవుతుంది అయితే అనుకుంటున్నాను. మనం ఎప్పుడైనా బిర్యానీ వండినప్పుడు అది ఉడికిపోయిన వెంటనే గరిటెపేట కట్ట తిప్పేయకూడదండి. కొంతసేపు మూత పెట్టేసి అలా 10 to 15 minutes ఉంచుకుంటే మనకి రైస్ విడివిడిగా వస్తుంది అనమాట, ముద్దగా అయిపోదు. మనం ఉడికిన వెంటనే గంటి పెట్టి తిప్పేయడం వల్ల అది ఏమవుతుంది, రైస్ అంతా తిరిగిపోయి మనకి ముద్ద ముద్దగా అయిపోతుంది. సో అయిపోయిన వెంటనే 10-15 నిమిషాలు అలా పక్కన పెట్టేస్తే మనకి విడివిడిగా వస్తుంది, బాగుంటుంది అనమాట రైస్. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసానండి. ఇంకా ఆ బట్టలు అయిపోతే బట్టలు ఆరేసేసి నేనైతే రెడీ అయిపోవడమే. మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారనమాట. ఇంకా అటు నుంచి వస్తానన్నారు బ్యాంక్కి, నేనైతే ఇటు నుంచి వెళ్ళాలి ఆటో బుక్ చేసుకుని. ఇంకా బట్టల పని అయిపోతే ఇంకా నేను ఫ్రెష్ అయిపోవడమే. హాయ్ చెప్పు చిన్నాడు, ఇటు హాయ్ చెప్పు. హాయ్, పడిపోతావు. దా ఆమ్ నానా దాపట్ రావాలి, ఇదిగో దా ఆపట్రా.
ఈరోజు మార్నింగు పాపది చెవిదైతే తిరిగిపోయిందండి. ఇదిగోండి ఇలా ఉండాలి ఒక చెవిదైతే ఇది ఉన్నానా. ఇదిగోండి ఇంకొక చెవిది ఇది ఇరిగిపోయిందనమాట. ఇదిగోండి ఈ గొట్టం విరిగిపోయింది. ఇదైతే సేల ఉన్నానా. ఇప్పుడు ఇవి కూడా మార్చుదాం అనుకుంటున్నాము, మరి ఏమవుద్దో తెలీదు. ఇవి ఇచ్చేసి వేరే తీసుకుందాం అనుకుంటున్నాము. ఇలా ఉంటాయి అసలు, ఇలాగా ఇలా ఉంటాయి.
చూడండి, మీకు చూపిస్తున్నాను, అది చూడండి తీసేసుకుని చేతితోటి. ఆటో అయితే బుక్ చేస్తానండి, ఆటో వచ్చింది. మేమైతే ఇప్పుడు బయలుదేరుతున్నాం అనమాట. ఆటో అతనే కాల్ చేస్తున్నాడు. ఓలా బుక్ చేశాను. ఇప్పుడైతే బయలుదేరామండి, వెళ్తున్నాం. హాయ్ చెప్పు నాన్న. ఎవరు?
bank నుంచి అయితే ఇప్పుడే వచ్చామండి బయట నుంచి. అంటే అటు నుంచి అటు gold షాప్కి వెళ్ళాము. అంటే పాపది చెవి తిరిగిపోయిందని చెప్పాను కదండి, ఆ చెవిది కొంటాకైతే వెళ్ళామన్నమాట. ఇంకా బట్టల మార్నింగ్ ఆరేసిన బట్టలు కూడా ఇప్పుడే తీసాను. బట్టలు అయితే ఇప్పుడు తీసాను, బయట ఆరిపోయినాయి నేను. చూసారు మొత్తం అన్ని ఎలా కిందేసేస్తుందో, కిందేసేస్తుంది చూసారా. అది అంటే ఆ bank పని అయ్యేసరికి లేట్ అయిపోయింది. ఇంకా bank నుంచి gold షాప్కి అయితే వెళ్ళామన్నమాట. gold షాప్కి అదే పాపది చెవి తిరిగిపోయిందని చెప్పాను కదండి, ఆ gold షాప్కి అయితే వెళ్ళాం. పాపకి చెవులు అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా వచ్చేటప్పుడు కూడా ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువైపోయింది, అందుకే బాగా లేట్ అయిపోయింది. మా హస్బెండ్ కూడా ఇంక ఇంటికి రాలేదు, డ్యూటీ టైం అయిపోయిందని చెప్పేసి అటు నుంచి అటు వెళ్ళిపోయారు. నేనైతే మళ్ళీ ఆటో బుక్ చేసుకుని అయితే ఆయన ఎక్కించారనమాట. డ్యూటీ దగ్గరికి వెళ్ళిపోయారు మమ్మల్ని తీసుకుని, ఇంకా అక్కడే ఆటో ఎక్కించారు. ఇంకా జస్ట్ ఇప్పుడైతే వచ్చామండి. బట్టలన్నీ తీసాను ఇప్పుడే మడత పెడదామని తీగ మీద. చూడండి అన్ని ఎలా పారేస్తుందో.
ఏ నాన్న నీ చెవిదేది? చెవి చూపించు. ఇవ్వండి, ఇవి తీసుకున్నాము. ఏదిరా ఒకసారి చూపించిన్నాడు చిన్నాడు. ఇదిగోండి, అది సరిగా చూపించట్లేదు కానీ ఇదిగోండి ఇలా డాట్స్ టైప్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా వెనక ఇలాగా తీగ అయితే చుట్టించేసాము. తీగ చుట్టించేసాము, ఇంకా ఊడిపోవన్నట్టు. ఇదిగోండి డాట్ సైడ్ కుట్టించాము. వావ్, చిన్నాడు ఎంత ముద్దుకున్నాడు. బోసి తల్లిగాడు లాల్ పోసేసుకున్నాడు. లాలా భలే ఉందిరా చిన్నాడు నీ డ్రెస్. వావ్ బాగుంది, Telugu. వావ్ బుచ్చి వచ్చేస్తుందిరా. పిలు ఏను ఎల్లు పిలువు నాన్నే. నువ్వేనా? ఎవరు? హాయ్ చెప్పు. హాయ్ హాయ్ చెప్పు. హాయ్. ఆమె ఎలా తింటావు? ఆమె ఎలా తింటావు? ఆము. అత్త తాత తాత చెప్పు. తాత ఆమె ఎలా తింటావు? ఆర్చెలు వెళ్తావు? ఆర్చ్ ఆర్చెలు వెళ్తావు? వెళ్తావు ఆర్చ్. నీ కళ్ళే కళ్ళు కళ్ళు ముక్కేది? Very good girl. ముక్క కళ్ళే కళ్ళే చెప్పు. కళ్ళు కళ్ళు చెప్పు. ఆచలు వెళ్దాం. అలా వెళ్దామా? జాగ్రత్త చెప్పు. జాగ్రత్త జాగ్రత్త చెప్పు. బాయ్ చెప్పు. Bye bye, good night. Bye good night. Bye good night చెప్పు. బాయ్. ఎక్కడ నానా? సరే బాయ్ గుడ్ నైట్ అని చెప్పు. చెప్పు మరి.
Bye, good night. Bye చెప్పు, బాయ్ బాయ్ చెప్పు, చెప్పాలి బాయ్ చెప్పు. Bye, good night. మళ్ళీ వీడియోతో కలుద్దాం, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాము. అందరికీ గుడ్ నైట్ ఫ్రెండ్స్, బాయ్.